కృష్ణ గారికి, శ్రీనివాస్ గారికి, పెద్దలు మరి ఎన్నికల ముందు వచ్చి ఇక్కడ ఏదైతే శెట్టిబలిజ ఓటింగ్ని అనుసంధానం చేస్తూ నగరంలోని ఆయన వంతు పాత్ర పోషించి పార్టీ గెలుపు కోసం కృషి చేసిన మూర్తి గారికి, పసుపులేటి చైతన్య గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ఎవరి పేరైనా చెప్పుండకపోతే అన్ని పోటీలో పాల్గొన్న మహిళా లోకానికి నమస్కారం, మీడియా వారికి నమస్కారం. ఈరోజు సాయంత్రం ముగ్గులు పోటీ పెట్టవలసిందే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఉదయానికి మార్చడం జరిగింది. కాసంత అనుమానం పడ్డా, ఉదయానికి మార్చాం, ఒక యాభై అరవై మంది మించి పాల్గొరేమో, ఏంటి మనం అనుకున్నట్లు చేయలేకపోతున్నాం, ఎక్కువ మంది కుటుంబాల్లో ఆనందాలు నింపుదాం అనుకున్నాం కానీ చేయలేకపోతున్నాం ఏంటని అనుకుంటూ వచ్చి ఎంతమంది పాల్గొన్నారు అని అంటే సుమారు నూట ముప్పై ఐదు మంది పాల్గొన్నారు అని అంటే, అదే రాత్రి అయి ఉంటే ఇక్కడ మహిళా లోకం వాళ్ళ ఉత్సాహం అంతా కూడా చూపించేవారు. మరి అన్యగా భావించవద్దు, వచ్చే సంవత్సరం తప్పకుండా రాత్రిపూట్లే పెట్టే కార్యక్రమం తీసుకుంటామని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఇందాక చెప్పినట్లు వెలుగు గారు, మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముగ్గులు పోటీ పెట్టాం, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెడుతున్నాం. కానీ ఆనాడు అధికారంలో ఉన్న వాళ్ళు ముగ్గులు పోటీ పెట్టారా? కనీసం ఈ మాట వినైనా సరే పెట్టమని చెప్పండి వాళ్ళని. ఎందుకంటే పెట్టిన కన్సలేషన్ ప్రైజులు కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదని వెలుగు గారు చెప్తా ఉన్నారు. మనమైతే చాలా పద్ధతిగా ఎక్కడా కూడా ఏ విధమైన ఏమంటారు జడ్జిమెంట్లో కూడా చాలా పారదర్శకంగా వ్యవహారం చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఒకటి, పండగ పూట మహిళలందరికీ కూడా ఏదో ఒక పోటీలు పెట్టాలి, మీ కుటుంబంలోని కొన్ని ఆనందాల్లోని మా వంతు పాత్ర కూడా ఉండాలి అనే ఆలోచనతోటి ఈ పోటీలు పెట్టడం జరిగింది. స్వతహాగా ఏ పోటీ అయినా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ సర్వసాధారణం. ఇక్కడ కన్సలేషన్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఇస్తా ఉన్నారు. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ సంవత్సరం పెట్టి వదిలేస్తారు, అయ్యో ఈ సంవత్సరం మనకి రాలేదు ఏంటి అని ఆలోచన పడాల్సిన అవసరం లేదు. మీకు ముగ్గులు వేసే ఓపికన్నంతసేపు ముగ్గులు పోటీ ఓపి పెట్టే ఓపిక మాకు ఉందని మీకు అందరికీ కూడా తెలియజేస్తాము. మీరు వేయండి, మీ పోటీలు పెడుతూనే ఉంటాం. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న మేము చేసే కార్యక్రమాలు ఏ రోజు కూడా అధికారం కోసం చేయలేదు. ఇప్పుడు కొంతమంది స్వార్థపరులు ఉన్నారు, మళ్ళీ ఎన్నికల దగ్గరికి వస్తున్నాయంటే ఓట్ల కోసం ముగ్గులు పోటీలు పెడతారు, అన్ని కార్యక్రమాలు చేస్తారు. కానీ మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చేశాం. ఎందుకంటే అది సాంప్రదాయం. ప్రజలతోటి రాజకీయ పార్టీలు అనుసంధానం అవ్వడం అన్నది అది కనీస లక్షణం. ఆ లక్షణం తెలుగుదేశం పార్టీలో ఉంది కాబట్టి ఈరోజు ఇవన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నాం. అలాగే మీకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ సూపర్ సిక్స్, అందులో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చున్నాం, పెన్షన్లు పెంచున్నాం. కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కూడా అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఉచిత బస్సు మీద కూడా ఒక నిర్ణయం పండగ ఇంట్లో తీసుకుంటా ఉన్నాం. అలాగే తల్లికి వందనం, మహిళా శక్తి కూడా అతి దగ్గరలో ప్రారంభించే పరిస్థితులు కూడా ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు మాట మాటికి మీడియా ముందు అప్పుడే మొదలెట్టారు వైసీపీ వాళ్ళు, అది అవి చేయట్లేదు ఇవి చేయట్లేదు అంటున్నారు. కానీ వారు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి సంవత్సరం పట్టింది. కానీ మనం మొదటి ఆరు నెలల్లోనే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేయడంతో పాటు గత ఐదు సంవత్సరాలు వైసీపీ వాళ్ళు చేసిన లక్షల కోట్ల అప్పులు, అలాగే వాళ్ళు చేసిన అప్పుల్లోని బిల్లులు ఇవ్వకుండా, ఇందాకే జూనియర్ కాలేజీకి వెళ్ళాను. జూనియర్ కాలేజీలో ఇప్పుడు దాకా స్కూళ్ళలోనే మధ్యాహ్న భోజనం ఉంది. ఇప్పుడు జూనియర్ కాలేజీల్లో కూడా మధ్యాహ్న భోజనం ప్రారంభించుకున్నాం ఈ రోజు నుంచి. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. ఆ పథకం ప్రారంభించిన తర్వాత అక్కడ అధికారులు ఇస్తా ఉన్నారు. గత ప్రభుత్వం కోడిగుడ్లు సరఫరా చేసినోడికి రెండు వందల కోట్లు బాకీ, చికెన్ సరఫరా చేసినోడికి అరవై కోట్లు బాకీ పెట్టి పోయారు. ఆ రెండు వందల కోట్లు అరవై కోట్లు కూడా ఇప్పుడు మనం ఆ బిల్లుని క్లియర్ చేసి మనం అన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. గ్యాప్ ఇవ్వండి కొద్దిగా వెనక్కి వచ్చేయండి. దామా లేడీస్ అందరు రండి.
సార్ వెనక్కి.
ఇంకా నేనే
అమ్మా నువ్వు పన్నెండు చూడు, ఇంకా స్ప్రెడ్ చేయండి అమ్మా. అక్కడ మీరు ఇవ్వండి మణి గారు ఒకటి. చూడు మూర్తి గారు మీరు అందరూ, అప్పన్న మీరు ఒకటి ఇవ్వండి అక్కడ. అమ్మా నువ్వు అక్కడికి వెళ్ళమ్మా, కాదు కాదు అక్కడ ఇవ్వండి. వెలుగు గారు మీరు అది ఇవ్వండి. చూడు రామకృష్ణ శ్రీను మీరు అందరూ అది ఇవ్వండి ఆవిడకి. అందరూ వచ్చారా ప్రేమలోకి? దర్శనం
వెంకట గారు చూడండి.
ఓకే, ఓకేనా
రా చేతి ముందురా,
ఉమ్.
అందరూ వచ్చారు చూడమ్మా, అటు చూడండి.
అమ్మ ఇలా చూడండి అమ్మ సారి.
వెంకట గారు ఇది ఇచ్చేయండి.
సార్?
Okay sir.
Okay, first second third.